ఆలోచన విధానం మారుతుంది. అసలు ఇదేంటి ఆయన ఆలోచన వినండి కొంచెం, అందరి చూడండి. ఈ సామ్రాజ్యం ఏంటి, ఈ వైభవం ఏంటి, ఆయనలో ఆయన ఈ సామ్రాజ్యం ఏంటి, ఈ వైభవం ఏంటి, ఎంతకాలం ఉంటుందో నా తర్వాత అంటే ఆయన ఏదేదో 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 ఊహించుకుంటున్నాడు. ఊహించుకొని ఆ రాత్రి పడుకున్నాడండి. దేవుడు అతనికి మొత్తం బయలుపరిచేశాడు. తెల్లారిపాటికి మర్చిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రాత్రి బయలుపరిచాడు, తెల్లారిపాటికి గుర్తులేదు. రాత్రి ఏదో జరిగింది, రాత్రి ఏదో జరిగింది, రాత్రి ఏదో జరిగింది, దేవుడు ఏదో నాతో చెప్పాడు, అది నాకు అర్థం కావట్లా, ఆ కళ స్వభావం ఏంటని చెప్పి మాంత్రికులు, శకుని గాండ్రులను అందరినీ పోగేసుకొచ్చుకున్నాడు. అందరిని అడుగుతున్నాడు, ఏమని? నాకు రాత్రి కల వచ్చింది, ఆ కళ మీరే చెప్పాలి అమ్మా, ఆ కళ మీరే చెప్పాలి. దాని ఎవడన్నా కళ చెప్తే భావం చెప్తాడండి, కళ కూడా చెప్పాలండి. మీకు అర్థమైంది నేను అన్నది? ఇప్పుడు ఎవడన్నా కళ పలానా కళ వచ్చిందయ్యా, ఏం జరగబోతుందో కాస్త అంత చెప్పండి అయ్యా అంటే ఎవడని చెప్తాడు. ఈయనేమంటాడు, నాకు కళ వచ్చింది మర్చిపోయా, ఏదో జరగబోతుంది, నాకైతే కలతగా ఉంది, కలవరంగా ఉంది, ఏదో ఇబ్బందిగా ఉంది, కొద్ది నాకు ఏదో జరగబోతుందని ఆందోళన ఉంది, అదేదో చెప్పంటాడు. శకుని గాండ్రులు, మాంత్రికులు వీళ్ళందరూ వచ్చి అంటారు, నీకన్నా బుర్ర పని చేయట్లేదు, నువ్వు అసలు కళ చెప్తే మేము ఏదైనా చెప్తాం, కానీ ఇక ప్రపంచంలో నువ్వు కళ చెప్పకుండా నీకు అర్థం చెప్పాడు ఎవ్వడో లేడు అన్నాడు. అందరి చేతులు తెలిపారు. ఈలోపు కాస్తంత సమాచారం అందింది. బెల్తషాజర్ అనే దానియేలు ఆయన ఉన్నాడని, ఆయన దేవుని మర్మములను బయలుపరచువాడని, దేవుని దగ్గర నుంచి దానికి సంబంధించిన రహస్యాలన్నీ చెప్పగలడని ఆయనకు ఒక నానుడు. అయితే ఈయన్ని పిలిపించారు. ఈయనంటాడు, యెహోవా బయలుపరచబడకపోతే, యెహోవా చెప్పకపోతే నా వల్ల ఏమవుద్ది అన్నాడు. అని దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తాను, దేవుడు ఏమైనా చెప్తాడేమో అన్నాడు. దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చెప్పాడు? ఆయన కనపడిన కళ ఏంటి? ఆయన ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యంగా, సామ్రాజ్యంగా పరిపాలన చేస్తున్నాడు. ఒక పెద్ద విగ్రహం కనబడింది ఆయన కళల్లో. ఆ పెద్ద విగ్రహం తల దేంతో ఉంది? బంగారముతో ఉంది. ఈ ఎదరములు వెండితో ఉన్నవి. ఈ పొట్ట తొడకాళ్ళు ఇత్తడితో ఉన్నవి. కాళ్ళు, ఒక కాలేమో ఇనుముతో ఉంది, మరొక కాలేమో కింద నుంచి మట్టితో ఉంది. అర్థమైందమ్మా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడ నుంచి ఇక్కడికేమో బంగారం కనబడుతుంది, ఎక్కడ నుంచి ఇక్కడికేమో వెండి కనబడుతుంది, ఎక్కడి నుండి ఇక్కడికేమో ఇత్తడి కనబడుతుంది, ఎక్కడి నుండి ఇక్కడికేమో ఇనుము కనబడుతుంది, కింద మట్టి కనబడుతుంది, ఒక ప్రక్క. ఆయన కలలో ఎలా చూశాడు? ఒక్క క్షణములో ఒక రాయి వచ్చింది, చిన్న రాయ. ఆ చిన్న రాయి వచ్చి ఆ విశాలమైనటువంటి విగ్రహాన్ని ఒక్క చిన్న దెబ్బ కొడితే పిండిలాగా అయిపోయింది. ఆయనకేం అర్థం కాల. ఇది కల. రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా మీకు ఒక దేవుడు ఒక విషయం చెప్పమన్నాడయ్యా, రాబోతున్న సంగతిని దేవుడు నీకు బయలుపరచమన్నాడు, రాబోయే కాలంలో జరిగే సంఘటన దేవుడు నీకు బయలుపరచమన్నాడు. తమరు మీరు ఒక రోజున మీ హృదయంలో ఆందోళన కలవారై ఆలోచిస్తూ ఉన్నారయ్యా, అప్పుడు ఈ కల వచ్చింది, ఇదిగో కల అన్న, ఇదే కల, ఇదే కల, ఇదే కల అన్నాడంట. ఏ కల? కొంతమంది రాత్రి కల వస్తుంది, కొంతమందికి తెల్లారపడి మర్చిపోతారు. ఏంటంటావు, ఏదో వచ్చింది, ఏదో వచ్చింది, మంచి కలే అని ఒకలో, ఇంకొకరు అమ్మో అది అంటే తెల్లవారు భయంకరమైన కల వచ్చింది ఇంకొకరు. రాత్రి కల కంటే తెల్లారిపాటికి ఎంతమంది ఉన్నారు ఎట్లాంటి వాళ్ళు? నవ్వుతారేంటండి? రాత్రి కలగాని తెల్లారిపాటికి మర్చిపోయి ఎంతమంది ఉన్నారు? రాజుగారు ఆ రోజున భయంగా ఆందోళనగా ఆలోచించారంట. రండి ఒకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం.
అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు.
దానియేలు చెప్తున్నాడు, రాజా నెబుకద్నెజరు, మర్మములను బయలుపరచు దేవుడు పరలోకమందున్నాడు. హల్లెలూయా. మర్మాలను బయలుపరిచే దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి? పరలోకమందు. ఎంతమంది తెలుసు ఆయన? మర్మములను బయలుపరిచే దేవుడు పరలోకమందున్నాడు. యేసన్న గారు అంటాడు, గుర్తుందా? మారని నీ కృప నన్ను వీడనన్నది, మర్మాల బడిలోన సేద తీర్చుచున్నది. మారని నీ కృప నన్ను వీడనన్నది, మర్మాల బడిలోన సేద తీర్చుచున్నది, మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా, మ్రోగించుచున్నది
ప్రతి చోట సాక్షిగా.
నా దీపము. డ్రమ్ముకు నొప్పొద్దా, నీకు నొప్పొస్తుందా? యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా చడివానలో నైనా ఆరిపోదులే నీవు. గ్లోరీ.
వెలిగించిన దీపము,
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన.
దీపము.
హల్లెలూయా. ఆయన అంటాడు, మారని కృప నన్ను మర్మాల బడిలో. ఆయన అంటున్నాడు, మర్మములను బయలుపరిచే దేవుడు పరలోకమందు ఒకడున్నాడు. రాజుగారు చెప్తున్నాడు ధైర్యంగా. చదువమ్మా.
అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినముల యందు కలగబోవు దానిని
కడవరి కాలంలో కలగబోయేదాన్ని
ఆయన రాజుకు నెబుకద్నెజరునకు తెలియచేసెను. తాము పడక మీద పరుండగా తమరి మనసులో కలిగిన స్వప్న దర్శనములు ఏమనగా, రాజా, ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకుని తాము పడక మీద పరుండి మనోచింత కలవారై ఉండగా.
ఆగమ్మా, ఏం జరుగుతుందో అనుకొని నువ్వు కూడా ఎన్నిసార్లు అనుకున్నావు? మీరు కూడా ఎన్నిసార్లు అనుకున్నారు? పడక మీద పడుకొని ఏం జరుగుతుందంటావు? ఇక మన బతికింతేనంటావా? మన పిల్లల బతికింతేనంటావా? ఇక మన అప్పులు తీరవంటావా? మన కష్టాలు పోవంటావా? ఇక మన బతుకు మారేది లేదంటావా? అర్థం కాలేదు మీకు? మంచమే పడుకొని ఇక నా జీవితం ఇంతేనంటావా అని కలత చెందుతున్నాడంట రాజా. తమ చదవమలు ఒకసారి. ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని, అంటే ఆయన ఉద్దేశం ఏంటి?
అనుకొని తాము
ఇప్పుడు నా సామ్రాజ్యం మహా వెలిగిపోతుంది, భవిష్యత్తులో ఏం జరగబో, అరే ఈ రోజు అడిగి చాలు. ప్రభు అన్నాడు, నేటి దినం నీకు చాలు, రేపటి గురించి నీకెందుకు? ఈడు ఇయ్యాల ఇలా ఉంది కదా, రేపు ఎలా ఉంటుందో అని అనుకున్నాడంట. అనుకొని మనస్సులో
పడక మీద పరుండి మనోచింత కలవారై ఉండగా, మనోచింత కలవారై ఉండగా.
పడక మీద పడుకొని, వందనాలండి, పడక మీద పడుకొని మనోచింత కలవారు. ఎక్కడ నిద్ర వస్తుంది కానీ కొంతమందికి ఎక్కడ నిద్ర రాదు. ఎక్కడ? పడక మీద పడుకోగానే మనోచింత. ఇక కటక్కని కళ్ళు పడుకోగానే కళ్ళు తెరుచుకుంటాయి. మంచమే పడుకోగానే కళ్ళు తెరుచుకుంటాయి. అప్పుడు దాకా ఆవులంతలు వస్తాయి, అన్నీ వస్తాయి. కాసేపు పడుకోగానే కళ్ళు తెరుచుకుంటాయి. చింత ఏంటంటావు, ఏం జరుగుద్ది అంటావు, ఏం జరగబోతుందంటావు, అసలు ఏంటంటావు మన బతుకు ఏంటంటావు, అసలు మన పరిస్థితి ఏంటంటావు? చెప్తున్నా, ఈ కష్టాలు పోయానంటావా, ఈ అనారోగ్యం పోయానంటావా, ఈ శాపగ్రస్తమైన అనుభూతులు పోయానంటావా, నేను కన్నబిడ్డలు బాగుపడానంటావా, అసలు నా కుటుంబంలో పరిస్థితి ఎప్పుడైనా సెట్ అయ్యానంటావా? నేను చెప్తున్నా, ఇలా అనుకొని ఒక రాజుగారు కడుపులో బాధ అంతా పడుకుంటూ పడుకున్నాడంట. దేవుడు వాడికి ఏం చేయాలో అంతా బయలుపరిచేశాడు. విషయం ఏంటి రాజా, ఇప్పుడు తమ సామ్రాజ్యం బంగారు సామ్రాజ్యం, ఇప్పుడు నువ్వు చూస్తున్నది నీ పరిపాలన సువర్ణ సామ్రాజ్యం, నీ తర్వాత వచ్చే పరిపాలన వెండి సామ్రాజ్యంలాగా రాబోతుంది. బంగారానికి వెండికి ఎంత తేడా ఉంది? ఆ తదుపరి ఇత్తడి సామ్రాజ్యం రాబోతుంది. ఆ తదుపరి ఇనుము లాంటి సామ్రాజ్యం రాబోతుంది. ఆ తదుపరి మట్టి సామ్రాజ్యం రాబోతుంది. వీటన్నిటినీ, ఈ బ్రహ్మాండమైనటువంటి ఈ పరిపాలన అంతటినీ కూడా ఒకే ఒక చిన్న రాయి రాబోతుంది. ఆ రాయి దెబ్బకు మొత్తం కూడా ఈ బంగారు సామ్రాజ్యం నుంచి మట్టి సామ్రాజ్యం వరకు కూలద్రోయబోతున్నాడు దేవుడు. ఒక నూతన సామ్రాజ్యాన్ని నిర్మించబోతున్నాడు. ఆ రాజ్యమే పరమందున్న రాజ్యము, తరతరములకు తరగని రాజ్యము, నిత్య రాజ్యం అని చెప్పేశాడు. అది ఎంత కృపండి. ఆ రోజున నెబుకద్నెజరుకు వచ్చిన కలను చెప్పడానికి దేవుడు అంటున్నాడు ఏంటి? ఇప్పుడు నీది సువర్ణ సామ్రాజ్యం, నీ తర్వాత వెండి సామ్రాజ్యం లాంటిది రాబోతుంది, తర్వాత ఇత్తడి సామ్రాజ్యం రాబోతుంది, తర్వాత ఇనప సామ్రాజ్యం లాంటిది రాబోతుంది, ఇంకా కిందకు వచ్చేపాటికి మట్టి సామ్రాజ్యాలు. ఎన్ని సామ్రాజ్యాలు వచ్చినా, వినండి ఈ మాట, ఎన్ని సామ్రాజ్యాలు వచ్చినా, ఎంతమంది పరిపాలించినా, ప్రపంచ దేశాలను పరిపాలిస్తున్న నియంత్రలు పుట్టినా ఒకానొక రోజు రాబోతుంది, అన్ని సామ్రాజ్యాలు కూలిపోబోతున్నాయి. 1000 ఏండ్ల సామ్రాజ్యం యేసు సామ్రాజ్యం భూమి మీద స్థాపించబడబోతుంది. యేసు నామమున ఇది జరగబోతుంది. ఎవడేం చేయలేడు. ఇది దేవుడు ఆ రోజున బయలుపరిచాడు. ఈ ఎక్కడున్నాయి? దానియేలు గ్రంథంలోనే ఉందా మాట. చదువుకున్నాడు, బయలుపరచబడుతుంది. ఇంతకీ ప్రభు ఆ రోజు నెబుకద్నెజరుతో చెప్పిందేంటి? ఆయన కలకనుకుంటూ సువర్ణ సామ్రాజ్యం. నిజమే, ఆ రోజున నెబుకద్నెజరు పరిపాలన సువర్ణ సామ్రాజ్యం, బంగారు సామ్రాజ్యం లాంటిది. ఆ బంగారు సామ్రాజ్యం కాస్త దాని స్థాయిలు మార్చుకుంటూ వచ్చింది. చివరికి దాని స్థాయి ఎక్కడికి వెళ్ళింది? మట్టి స్థాయికి వచ్చింది. మరొక నూతన సామ్రాజ్యం వచ్చింది. ఆ నూతన సామ్రాజ్యం మరే సామ్రాజ్యమో కాదు, క్రీస్తు సామ్రాజ్యం, దేవుని రాజ్యం. అర్థం కావట్లేదు మీకు? భూమి మీద దేవుని రాజ్య స్థాపన జరగబోతుంది. ఆ రాజ్యము ముందు ప్రపంచములో ఉన్న రాజ్యములన్నీ కూడా కూలిపోబోతున్నాయి. ఇక అటు పరిపాలనంతా శూన్యం. ఇయ్యాలే బట్టలు తీసుకుని డాన్స్ చేసుకునేది ఈ 4 రోజులే. ప్రభు రాకడకే ఆల్రెడీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. బైబిల్ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? కడవరి కాలం వచ్చేటప్పుడు మందిరం కడతారు, ఎర్రటి పెయ్యిని చూస్తారు. ఎర్రటి పెయ్యి దొరికింది, 3-4 రెడీ చేసి ఉంచారు. వాటిలో ఎక్కడ మచ్చలేనిది చూసుకోవాలి. నెక్స్ట్ అహరోను సంతతి వారు కావాలి, వారి కూడా దొరికారంటున్నారు. అహరోను సంతతి వారిని పుట్టిన వారే కావాలి బలి అర్పించడానికి, వారు కూడా దొరికారంటున్నారు. మరొక పక్క ఆ స్థలము దగ్గర చిన్న కాంప్లికేషన్ ఉంది. ఇస్సాకును బలి అర్పించిన స్థలం అంటే దేవుడు ఎక్కడ మందిరం కట్టమంటాడనేది. ఒక్కవేళ ఇక ఆ మందిరం కానీ పునాది జరిగిందనుకో, అర్థం కావట్లేదు మీకు. ఆ మందిరానికి పునాది జరిగిందనుకో, ఇక స్థాపించబడే రాజ్యం చెప్పండి తల్లులారా, దేవుని ఇవన్నీ ఉంటాయా? ఈ విషయం ఎప్పుడు బయలు